Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో వచ్చేసాను అనమాట. ఇవైతే త్రీ డేస్ వ్లాగ్స్. నాకైతే చేయడానికి అసలు టైం అనేది సరిపోలేదు, అమ్మకి హెల్ప్ చేస్తూ ఉన్నా కదా. సో ఎక్కడైతే పిల్లర్స్ కోసం గజాలు అన్నీ అయితే కటింగ్ చేసి ఇంకా ఇవి కడుతున్నారనమాట. వీటిని బొట్టలు ఏదో అంటారు, గుమ్ముల్లో దించడం కంటే. బట్ వీళ్ళు ఏం చేశారంటే నాలుగు సైడ్లు మాత్రమే గజాలు కట్టారు, సిక్స్ సైడ్స్ అయితే కట్టమని చెప్పారనమాట. బట్ వీళ్ళు సగం పని ఆపేసి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ ఆ నెక్స్ట్ డే కూడా ఇంకా అదే పని అయితే చేపించాము. ఇవన్నీ కట్టించాక ఇంకా వేరే ప్లేస్లో అయితే పెట్టేశారనమాట. మా పక్కన ఒక ఖాళీ స్థలం ఉంటే అక్కడ అన్నీ కూడా అయితే ఇంకా తర్వాత రోజు దీంతో పని ఉంటే స్టార్ట్ చేసాము. ఒక టూ డేస్ అయితే గ్యాప్ వచ్చిందనమాట. సో ఆ గ్యాప్ రావడం వల్ల మా వదిన వాళ్ళ బాబుని చూడడానికి అయితే వెళ్ళాము. Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఇప్పుడైతే ఊరైతే వెళ్తున్నాం అనమాట, మా వదిన వాళ్ళ బాబుని చూడడం కోసం. సో నా వ్లాగ్ని అయితే మీరు ఫాలో అయిపోండి. అండ్ మా పెద్దమ్మ అయితే ఇంకా బుర్ర తినేసింది అనమాట. అంటే మార్నింగ్ సరికి పద పద అని. అప్పటికే ఒక టెన్ ఓ క్లాక్ అయింది. మా సెంటర్ దగ్గర అయితే కూర్చున్నాము. మీకు ఎప్పుడు చూపించా కదా, ఇది మా సెంటర్ అనమాట. అండ్ ఎక్కడైతే టాటా మ్యాక్స్ అయితే ఎక్కాం, రాజాం నుండి బోరాడ్ దగ్గర దిగుతాం అనమాట. బట్ మనకు ఆ ఏరియాలో అంత అయితే తెలీదు, ఎప్పుడు వెళ్ళలేదనమాట. అండ్ ఇక్కడ రోడ్లు మాత్రం వెళ్ళామంటే డైలీ డ్రా జర్నీ ఎలా చేస్తున్నారో ఏంటో కానీ మాకైతే ఇంకా జ్వరాలు వచ్చేసేటట్టు అయితే అయిపోయిందనమాట. బట్ డైలీ చేసే వాళ్ళకైతే అసలు హ్యాట్స్ ఆఫ్ ఈ రోడ్లు అదంతా అయితే. అండ్ ఆ టాటా మ్యాక్స్ తర్వాత ఇంకా బోరాడ్లో దిగేసి అరసాడ కోసమని ఆటో ఎక్కాము నేను మా పెద్దమ్మ. బట్ మా పెద్దమ్మని అయితే ఈ వీడియోలో చూపించలేదు, నార్మల్గానే, అంటే పెద్దలు కదా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, సో అందుకోసం. ఇదైతే ఉనుకూరు అనమాట, మా చెర్రీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు. సో అందుకోసం వీడియో తీసాను. ఇటువైపే అనమాట చెర్రీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది ఇటువైపుకి, బట్ మనకి వాళ్ళది ఎక్కడుందో ఏంటనేసుకుని అయితే తెలీదు. అరసాడ వచ్చేసాం. హాయ్ చెప్పు. హాయ్ అన్న. హాయ్ అన్న. అవునా, మాటలు రావటే.
తగ్గిందమ్మా జ్వరము?
హాయ్ అని అంటే
తగ్గా ఏదాసినారు.
చింపింది తినే. అక్కడ నుండి ఫోర్కి ఇలా త్రీ థర్టీకి బయలుదేరిపోయాము. బట్ నాకైతే అటువైపు రూట్ తెలియదు కదా, రాజం వరకు అయితే వెళ్ళిపోయామన్నమాట. మా పెద్దమ్మ అంటుంది ఎంత దూరం ఏంటి వచ్చేసాం అనేసుకుని. అండ్ రాజంలోనైతే మా వైపు బస్సులు దొరకడం చాలా కష్టం అనమాట. సో గంట పట్టింది అక్కడ బస్సు దొరికేసరికి. అండ్ ఆ నెక్స్ట్ డే వైకుంఠ ఏకాదశి అనమాట. సో మేమైతే టెంపుల్కి అయితే వచ్చాం రామాలయంకి. బట్ సిటీలో ఏం చేస్తారంటే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్కి ఇలా వెళ్తుంటారు, బట్ ఎక్కడైతే ఉండదు. సో రామాలయంకి అయితే వచ్చాము నేను మా పిన్ని. అమ్మ అయితే కర్రల పొయ్యి మీద వండుతుందనమాట కూర. ఈరోజు సాటర్డే కదా, సో పొటాటో అండ్ శనగపప్పు. ఈ పక్కనైతే టీ పెట్టింది. మీకు తెలిసిందే కదా ఇంకా కర్రల పొయ్యి ఎలా ఉంటుందో. కర్రల పొయ్యి మీద కూరలు ఏమన్నా సరే చాలా టేస్ట్గా ఉంటాయి. అమ్మ ఫ్లాస్క్లో వేసి అమ్మ టీ మరిపోతుంది. ఇప్పుడు ఇది పని వాళ్ళకి పట్టుకొని వెళ్తాం. తప్ప పిన్నిదా?
మొన్న అలాగే చేశాను, ఎక్కువ చేస్తే బాగా మరిగించాను.
ఈరోజైతే గుడికి అయితే వెళ్ళాము.
డికాషన్ బాగా మరిగించాలి అయినాక
ఇప్పుడా గ్యాస్ మీద పెట్టింది మన మీ ఇష్టమే. ఈరోజు వైకుంఠ ఏకాదశి అని గుడికి వెళ్ళాము. ఉదయం తినలేదనమాట. ఉపాసం ఉపాసం అంటారు కదా మధ్యాహ్నం తింటే.
నీకు గలస్ తెచ్చి యారు మనవలే మరి డబ్బులు ఇది ఇందులో వేసి చేస్తాను.
అలా కాదు, ఆ పని చేయి.
కలస గట్టి
చాలా కొంచెం ఉంది. ఇప్పుడు లీటర్ పాలు కొనుక్కొని ఉంచుకోవడమే టీలకి. వాళ్ళకి వేసుకోమని అలా ఇచ్చేసి.
నేను వెళ్తాను, నువ్వేళ కూర చూసుకొని ఇదో నువ్వు వేసుకొని ఉంటే అందులో ఉంచు.
ఈ త్రీ డేస్ అయితే వ్లాగ్ తీయలేదు. ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసా సాటర్డే. టీ అయితే ఇప్పుడు తాగుతున్నా, టెన్ థర్టీ అవుతుంది అనమాట.
ఈ వంద
బాగుంది. నీకు బయట నుంచి మరింక
మరి బయట అక్కడ కొట్టుకొని వెళ్తానా, నువ్వు అది చూసుకొని ఇది మంట ఆర్పు. కూర దగ్గరికి మాడేసి కూర కలుపు, కూర కలుపమ్మా.
మీరేస్తా? అలాగే అమ్మా. అప్పుడు ఎలానే మా అమ్మమ్మ కర్రల పొయ్యి మీద వంట చేసేది ఎప్పుడు కూడా. టీ అయితే సేమ్ ఎలాంటి గిన్నెతోనే పెట్టేసి ఇంకా గ్లాస్తో గ్లాసులు ఇచ్చేదనమాట. నువ్వులు ఫ్రెండ్స్ అప్పడాలకి సేగడాలకి
చెప్తాను
యూట్యూబ్లో పడ్డానికి చేత
అది డొక్కు తెస్తాయి
దొక్కుతారు నీళ్ళన్నా పొడిచేయాలి.
ఏంటి
అది ఇదే.
పని దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్.
ఆ గుమ్మంలో నీరు వేస్తున్నారా, చి గుమ్మంలో సిమెంట్ వేసారు. టీ మరో పెడుతున్నాను. ఈవినింగ్ టీ అనమాట. ఇప్పుడైతే ఫైవ్ టెన్ అయితే అవుతుంది. అమ్మ వాళ్ళైతే ఎప్పుడో తాగేశారు, నేనే ఇంకా తాగలేదు, పడుకున్నా ఇప్పుడే. Evening drink and morning two times మనకి టీ అయితే ఉండాలి. మన వీడియోలో ఎక్కువగా టీ అయితే కనిపించదు, బట్ ఇప్పుడైతే తీయట్లేదు. చాలామంది ఎక్కువగా టీయే పెడుతున్నాం అనేసుకుని అయితే అంటున్నారనమాట. సో అందుకోసం అక్కడ బెడ్ కొట్టు అయితే వేశారు కదా, అదంతా అయితే లెవెల్ చేయమని చెప్పారనమాట అక్కడ ఉన్న మట్టిని. అండ్ ఈరోజు అయితే ఏ పని అయితే లేదు, రేపు మళ్ళీ ఉందనమాట పిల్లర్స్ పైన బాక్సులు పెట్టడం అండ్ పునాది కట్టడం. అండ్ ఈ వ్లాగ్ అనేది త్రీ డేస్ అనమాట. సో ఈ వ్లాగ్ అనేది ఎలా అనిపించిందో ఏంటనేసుకొని అయితే మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.